బిగ్ బాస్లో స్టార్ క్రికెటర్, బిగ్ బాస్లోకి స్టార్ క్రికెటర్. ఇంతవరకు Bigg Boss Telugu సీజన్స్లో ఎప్పుడూ క్రికెటర్ అనేవాడు అడుగు పెట్టలేదు. ఈసారి సర్ప్రైజింగ్గా ఒక స్టార్ క్రికెటర్ని రంగంలోకి దించబోతున్నారు బిగ్ బాస్ టీమ్. ప్రతి సీజన్కి కొత్తదనం కొత్తదనం చూపించాలని చెప్పి ఆరాటపడుతున్నారు టీం. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ సిక్స్ నుంచి బిగ్ బాస్ సీజన్ సిక్స్ నుంచి కొంచెం వ్యతిరేకత వచ్చింది బిగ్ బాస్ మీద. రొటీన్ రొటీన్ ఐటమ్స్తో, అంటే రొటీన్గా నడుపుతున్నారు, టాస్కుల్లో కొత్తదనం లేదు, నెక్స్ట్ కంటెస్టెంట్స్ లిస్ట్లో కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, నాగార్జున యాంకరింగ్లో కూడా చాలా బోర్ ఫీల్ అవుతున్నాం అని చెప్పి చాలా కామెంట్లు వచ్చాయి. దాంతోపాటు మొనాట్నీ అయిపోయింది బిగ్ బాస్ అని చెప్పి బిగ్ బాస్ సీజన్ ఫైవ్ సిక్స్లో చాలా వ్యతిరేకత వచ్చింది. దాంతో దాన్ని కరెక్ట్ చేసుకోవటానికి బిగ్ బాస్ సెవెన్కి చాలా చేంజెస్ చేశారు టీం. బిగ్ బాస్ సెవెన్లో టాస్క్ల విషయంలో కొత్తదనం చూపించారు, కంటెస్టెంట్స్ విషయంలో కూడా కొంచెం కాంట్రవర్సీగా కాంట్రవర్షియల్గానే వెళ్ళారు. ఎందుకంటే హౌస్లో కూడా కొన్ని కొన్ని చూసి చూడనట్టు వదిలేశారు. ఎందుకంటే అవే మన ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తాయని చెప్పి వాళ్ళు ఫీల్ అయ్యారు కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో బిగ్ బాస్ కూడా చూసి చూడనట్టు వదిలేశారు. దాంతో బిగ్ బాస్ సెవెన్పై అంతో ఇంతో ఆ ప్రభావం పడింది. అయితే అంతకుముందు సీజన్లో అంత హిట్ అయిందని చెప్పలేము, కానీ బిగ్ బాస్ సెవెన్ మీద వాళ్ళు చేసిన చేంజెస్ యొక్క ప్రభావం కనిపించింది కాబట్టి ఈసారి Bigg Boss Telugu season eight కోసం అంతకు మించిన ఎంటర్టైన్మెంట్ని సిద్ధం చేస్తున్నారు బిగ్ బాస్ టీం. ఈ క్రమంలోనే ఆడియన్స్కి సర్ప్రైజింగ్ కంటెస్టెంట్స్ని తీసుకొచ్చి సర్ప్రైజ్ చేయాలని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి స్టార్ క్రికెటర్ అడుగుపెట్టబోతున్నట్టు తెలుస్తుంది. అతను ఎవరు కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయ్యాడు. బా తెలుగు రాష్ట్రాల్లో క్రికెటర్గానే కాకుండా పొలిటీషియన్గా కూడా ఫేమస్ అయ్యి ఇండియా వైడ్గా క్రికెటర్గా ఫేమస్ అయినటువంటి Ambati Rayudu. Ambati Rayudu Bigg Boss Telugu season ఎయిట్లో అడుగు పెట్టబోతున్నట్టు తెలుసు. Ambati Rayudu గురించి మనం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. Ambati Rayudu క్రికెటర్గా మన నేషనల్స్కి ఆడాడు. దాని తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్ క్రికెట్ ఆడాడు. దాని తర్వాత అతని అతనికి అన్యాయం జరిగింది క్రికెట్లో, అతను చాలా రాజకీయాలు జరిగాయని చెప్పి అతను చాలా తొందరగా రిటైర్మెంట్ ప్రకటించాడు తన క్రికెట్కి. దాని తర్వాత ఫుల్ టైం పొలిటీషియన్గా మారాలని చాలా ట్రై చేశాడు. Ambati Rayudu ఎలక్షన్స్కి ముందు వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నాడు. అయితే ఏమైందో ఏంటో తెలియదు కానీ వారం తిరక్క ముందే మనోడు వైసీపీకి గుడ్ బై చెప్పి వెంటనే జనసేనలో చేరాడు. మొన్న జరిగిన ఎలక్షన్స్లో Ambati Rayudu జనసేన తరఫు నుంచి స్టార్ క్యాంపెయినర్గా కూడా పనిచేశారు.
ఇలా political sports పరంగా బాగా పాపులర్ అయిన Ambati Rayudu Bigg Boss హౌస్లో ఉంటే బిగ్ బాస్ హౌస్కి అంతో ఇంతో ఉపయోగపడుతుంది. అంతో ఇంతో కాదు, చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇటు క్రికెట్ ప్రేమికులు కానీ, అటు రాజకీయ రాజకీయ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ ఇటువైపు ఆడియన్స్ ఇటువైపు వచ్చే అవకాశం ఉందన్న అంచనాతో బిగ్ బాస్ టీము అంబటి రాయుడిని తీసుకోవాలని ట్రై చేస్తుంది. కాస్త రెమ్యునరేషన్ అటు ఇటు అయినా ఎక్కువైనా సరే ఇచ్చి అంబటి రాయుడిని హౌస్లోకి తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారంట. ఎందుకంటే Ambati Rayudu అగ్రెసివ్గా ఉంటాడన్న టాక్. ఆటలో చాలా దూకుడు స్వభావం ఉన్న వ్యక్తి. ఆటలోనే కాదు బయట మాట్లాడటంలో కూడా Ambati Rayudu చాలా అగ్రెసివ్గా ఉంటారు. ఇటువంటి వ్యక్తి హౌస్లో ఉంటే అటు గేమ్ పరంగా కానీ, టాస్క్ల పరంగా కానీ, ఇటు హౌస్లో ఉన్న వాళ్ళతో కానీ అంబటి రాయుడుతో కమ్యూనికేషన్ కానీ ఇంకా బిగ్ బాస్కి కావాల్సిన స్టఫ్ని రాబట్టుకోవచ్చు అని చెప్పి టీం భావిస్తున్నారు. ఈ క్రమంలోనే అంబటి రాయుడిని కూడా వాళ్ళు కలిసి ఈ విషయం గురించి డిస్కషన్స్ కూడా జరిగినట్టు తెలుస్తుంది. భారీగా రెమ్యునరేషన్ కూడా ఆఫర్ చేశారంట. మరి ఇది అఫీషియల్గా ఇంకా లిస్ట్ ఏది కన్ఫర్మ్ కాలేదు కాబట్టి సోషల్ మీడియాలో ఈ లిస్ట్ చాలా చాలా మందితో ఒక లిస్ట్ తిరుగుతుంది. అయితే Ambati Rayudu మాత్రం బిగ్ బాస్లోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. Ambati Rayudu బిగ్ బాస్లోకి వస్తే ఎలా ఉంటుంది? అసలు బిగ్ బాస్లోకి Ambati Rayudu వస్తాడా? మీ కామెంట్ ఏంటి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Ambati Rayudu బిగ్ బాస్లోకి వస్తే ఎలా ఉంటుంది, ఆట తీరు ఎలా ఉంటుంది, మిగతా వాళ్ళ మీద ఆయన ప్రభావం ఎలా ఉంటుంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీతో పాటు మీ స్నేహితులు, బంధువులతో కూడా కామెంట్ సెక్షన్లో వాళ్ళ అభిప్రాయం తెలియ తెలియజేయండి. Bigg Boss season eight Telugu త్వరలో స్టార్ట్ కాబోతుంది. Bigg Boss minute to minute updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.